సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. కూటమి ప్రభుత్వం కొలువుదీరాక మొదటిసారి పెంచిన పెన్షన్ల పంపిణీకి రంగం సిద్ధం చేసింది. జూలై 1న పింఛన్దారుల ఇంటి వద్దే పంపిణీకి సర్వం సిద్ధం చేసింది ఏపీ సర్కార్. సచివాలయ సిబ్బంది లబ్ధిదారులు ఇంటికి నేరుగా వెళ్లి పెన్షన్ అందించనున్నారు. ఈ సమయంలోనే పెన్షన్దారులకు chandrababu ఒక లేఖ కూడా రాశారు. ప్రజల ఆకాంక్షలు, ఆశలను నెరవేర్చడమే ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమని ఆయన తెలిపారు. ప్రజలకు అండగా నిలుస్తూ సంక్షేమం చూసే ప్రజా ప్రభుత్వం ఏర్పాటైందన్నారు. మేనిఫెస్టోలో చెప్పినట్టుగానే పింఛన్ను ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఇస్తున్నామని, దివ్యాంగులకు 6000 రూపాయల పింఛన్ను చెల్లిస్తున్నామని తెలిపారు. అందుకు సంతోషంగా ఉందన్న ఆయన జూలై 1వ తేదీ నుంచి ఇంటి వద్దకే పెన్షన్స్ అందిస్తున్నామని ఆ లేఖలో పేర్కొన్నారు. రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ప్రజల సంక్షేమం కోసం తొలి రోజే ఈ నిర్ణయం తీసుకున్నామని వివరించారు. పింఛన్ను పెంపుదల వల్ల ప్రభుత్వంపై నెలకు రాష్ట్ర ఖజానాపై 819 కోట్ల రూపాయల అదనపు భారం పడుతుంది. అయినా కూడా ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడం కోసమే వారి కష్టాలను చూసి చెలించిపోయి పింఛను మొత్తాన్ని పెంచామని తెలిపారు. నాటి అధికార పక్షం మిమ్మల్ని పింఛన్ల విషయంలో ఎంతో క్షోభ పెట్టిందన్నారు. ఎన్నికల సమయంలో 3 నెలల వారి కష్టాలు చూసి చెలించిపోయానని ఆయన వివరించారు. మండు టెండలో వడగాల్పుల మధ్య పడిన అగచాట్లు చూశానన్నారు. ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన 1000 రూపాయలు కలిపి జూలై నెలలో 1వ తేదీన 7000 రూపాయల పెన్షన్లు అందిస్తున్నట్లు chandrababu ఆ లేఖలో స్పష్టం చేశారు. అధికారంలోకి వస్తే 3000 నుంచి 4000కు పెన్షన్ పెంచుతామని ఎన్నికల్లో chandrababu హామీ ఇచ్చారు. దీనికి అనుగుణంగా బాధ్యతల స్వీకరణ సమయంలోనే సంతకం చేశారు. ఏప్రిల్, మే, జూన్ నెలలకు పెంపును వర్తింపజేసి జూలైలో 4000 రూపాయలు కలిపి మొత్తం 7000 రూపాయలు అందిస్తామని మాట ఇచ్చారు. అలాగే దివ్యాంగులకు 6000కు పెంచడంతో పెంచిన పెన్షన్తో జూలై 1వ తారీఖున 12,000 అందిస్తున్నామన్నారు. ఇచ్చిన మాట ప్రకారం జూలై 1న పెరిగిన పెన్షన్ల పంపిణీ చేయాలనే chandrababu నిర్ణయంపై పెన్షన్దారులు ఇప్పుడు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.